ఎడారిలో సెలయేర్లు, డిసెంబరు 30వ తారీఖు. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అపోస్తలుల కార్యములు గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం. పేతురు మరణం కోసం ఎదురు చూస్తూ చెరసాలలో ఉన్నాడు. అతన్ని విడిపించడానికి సంఘానికి మానవపరంగా అధికారం గాని శక్తి గాని లేవు. లోక సంబంధమైన సహాయము లేదు. అయితే పరలోకపు సహాయం ఉంది. సంఘస్థులంతా బహునిష్టగా తీవ్రమైన ప్రార్థనలో మునిగారు. దేవుడు తన దూతను పంపాడు. అతడు పేతురును నిద్ర నుండి లేపి కావలి వాళ్ళ మధ్య నుండి బయటికి నడిపించాడు. వాళ్ళు ఇనుప గేటు దగ్గరికి వచ్చేసరికి దానంతట అదే తెరుచుకుంది. పేతురు విముక్తుడయ్యాడు. నీ జీవితంలో నీ దారికి అడ్డంగా ఏదన్నా ఇనుప గేటు ఉందేమో, పంజరంలో పక్షిలా లాగా నీ రెక్కలు ఆ ఇనుప కడ్డీలకేసి కొట్టుకొనుచున్నావేమో. నువ్వు ఒక రహస్యం నేర్చుకోవాలి, నమ్మిక గల ప్రార్థన. నువ్వు ఇనుప గేటు దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్రార్థన ప్రార్థించినట్టు నువ్వు ప్రార్థించగలిగితే నిరుత్సాహాన్ని, అనవసరమైన బాధలకు నువ్వు లోను కాకుండా తప్పించుకోగలవు. దుర్వారమైన ఆటంకాలు మాయమైపోతాయి. నీ సొంత విశ్వాసంతో కాక దేవుడిచ్చిన విశ్వాసంతో ప్రార్థించడం నేర్చుకుంటే ప్రతికూల పరిస్థితులు చక్కబడతాయి. ఆమేన్. మార్కు సువార్త 11వ అధ్యాయము 22 వచనం. చెరసాలల్లో ఉన్న ఆత్మలెన్నో ఏళ్ల తరబడి గేటు తెరుచుకోవాలని ఎదురు చూస్తున్నాయి. క్రీస్తులోని ప్రియులు, సైతాను బంధకాల్లో ఉన్నవారు నమ్మికతో కూడిన నీ ప్రార్థన వల్ల విముక్తులవుతారు. అత్యవసర పరిస్థితుల్లో అత్యాసక్తితో ప్రార్థించాలి. మనిషి మొత్తంగా ప్రార్థనగా రూపొందాలి. కర్మేలుపై ఏలియా నేలమట్టుకు వంగి తన మోకాళ్ల మధ్య తలను పెట్టుకుని ప్రార్థించాడు. అది ప్రార్థన అంటే. మనిషే ప్రార్థనగా మారాడు. వ్యక్తిత్వం అంతా దేవునితో లీనమైంది. మాటలేమీ ఉచ్చరించలేదు. మాటల్లో ఇమడనంత ఆవేదన పూరితంగా ఉంటుంది ప్రార్థన.
ఒక్కోసారి దేవునితో ఐక్యమై దుష్ట శక్తులకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటుంది. ఇలాంటి ప్రార్థనకి తిరుగులేదు. ఇలాంటి ప్రార్థన ఎంతో అవసరం. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులు, దేవుడు నిరాకరింప సఖ్యం కాని ప్రార్థనలు. Amen. Thank you. Please like, share and subscribe. God.